ఒక సినిమా లవర్గా దాన్ని ఏమంటారు, యాజ్ పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు ఫ్యాన్గా చెప్తున్నాను. ఈ సినిమా బడ్జెట్ వచ్చేసరికి నూట ఇరవై కోట్లు అండి. ఈ నూట ఇరవై కోట్లు ఈ సినిమాతో పాటు లాల్ సలాం అనేసి రజనీకాంత్ గారి సినిమా ఒకటి రిలీజ్ అయింది. ఈ సినిమాకి ఈ వారం రోజులు ఆ ఒక్క సినిమా తప్ప ఎలాంటి పోటీ లేదు. ఈ సినిమాకి దాన్ని ఏమంటారు, ఆ పెట్టిన డబ్బులు రావాలి అంటే గ్యారంటీ దాన్ని ఏమంటారు, ఒకసారి చూడొచ్చండి, ఒకసారి చూడొచ్చు. కానీ ఈ సినిమాలో ఎక్కువ టార్చర్ ఎక్కువైపోయింది అనమాట. స్టోరీని బ్రేక్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వచ్చేసి అసలు స్టోరీని నడిపించకుండా వీళ్ళ క్యారెక్టర్ వీళ్ళ సోది ఎక్కువైపోయింది అనమాట. డైరెక్షన్ కార్తీక్ ఘట్టమనేని గారు బాగా చేశారు. అలాగే విజువల్ ఎఫెక్ట్స్ చాలా వాడారు, గ్రాఫిక్స్ కానీ విఎఫ్ఎక్స్ షాట్స్ కానీ నాకు చాలా బాగా నచ్చాయి. కొన్ని సీన్స్ ఉన్నాయన్నమాట, కొన్ని బెలూన్ని గాలి గన్తో కొట్టి కాల్చే సీను, అలాగే గేట్ని దాన్ని ఏమంటారు, గేట్ని గన్ లాగా యూజ్ చేసి చేయడము, ఇలాంటివన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. కథ బాగుంది, కథ బాగుంది కానీ స్క్రీన్ ప్లే బాగాలేదు. స్క్రీన్ ప్లే పోయింది, దెబ్బేసింది. సంక్రాంతికి వస్తానా? సంక్రాంతికి వస్తే ఈ హనుమాన్ పోటీకి తట్టుకోలేదులేండి. వీళ్ళు ఇప్పుడు రిలీజ్ చేసుకోవడమే చాలా మంచి పని అయింది. దాన్ని ఏమంటారు, ఇప్పుడు రిలీజ్ చేస్తే దాన్ని ఏమంటారు, లాల్ సలాం అని చెప్పేసి రజనీకాంత్ గారి క్యారెక్టర్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది అంత అంతే. అది రజనీకాంత్ గారి సినిమా ఏం కాదు. ఇప్పుడు ఏ ఏమి పోటీ లేదు కాబట్టి పెట్టిన నూట ఇరవై కోట్లు ఈ వారం రోజుల్లో సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు ఫ్యాన్ గా చెప్తున్నాను. నవదీప్ గారు దాన్ని ఏమంటారు, దాన్ని ఓకేనండి, నవదీప్ గారి క్యారెక్టర్ ఓకే. ఏంటంటే రేటింగా, నేను రేటింగ్ ఇవ్వను బ్రో, ఈ కలెక్షన్స్ గురించి చెప్తాను. పెట్టిన డబ్బులు వస్తాయా రావా అనేది చెప్తాను. హిట్టా ఫ్లాప్ అంటే దాన్ని ఏమంటారు, ఫ్లాపే బ్రో, ఫ్లాప్.
సినిమానేనా? కాదు, బాలీవుడ్ రేంజ్ లో ఉంది మూవీ అయితే, ఇంగ్లీష్ సినిమా లాగా ఉంది. నిజంగా చెప్తున్నాం బ్రో.
ఈగలు ఈగలు గాల్లో లేనిట్లు లేస్తాయి, అలా ఉంది ఈగలు అయితే చాలా చాలా బాగుంది. ఇంకా అనుపమ పరమేశ్వరన్ కానీ హీరోయిన్ కానీ ఆ యాక్టింగ్ కానీ చాలా బాగా యాక్టింగ్ చేసింది, చాలా చాలా బాగుంది. ఏమంటే ఈ సినిమాలో కామెడీ అనేది ఉండదు భయ్య, ఓన్లీ గన్స్ ఫైర్, బీజిఎం ఇంకో లెవెల్లో ఎత్తుకున్నాడు కేజీ.
రవితేజ గారి నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా,
అవునా, అది ఆ ఈ సినిమాలో అయితే అది లేదు, కామెడీ అయితే లేదు. లీగల్ అంటే ఒక కొత్తగా తీయాలా, కామెడీ అనేది లేకుండా ఒక హైలైట్గా లెవెల్లో తీసినాడు. చాలా బాగుంది సినిమా అయితే, కొత్తగా డిఫరెంట్గా తీసినాడు కాబట్టి ఇంకా డైరెక్టర్ అయితే వేరే లెవెల్, ఒక పెద్ద స్టార్ డైరెక్టర్ టైప్లో ఈ సినిమాని తీసినాడు. ఎక్స్పోజింగ్ చాలా మంచితనంగా తీసినాడు, హైలైట్గా ఇటు కొట్టినాడు భయ్య, చాలా బాగుంది. రవితేజ మాస్ లుక్ అయితే వేరే లెవెల్.
యాక్షన్ సీను దీని తల్లి పెద్దమ్మ తల్లి చిన్నమ్మ తల్లి నాయి గేట్లు పెద్ద గేట్లు ఉంటాయా, గేట్ల తల్లి ఇంటిదే ఒక తల్లి పెట్టి అన్నా దీని అమ్మ సినిమా చూడాల్సిందే అన్నది. నెపోటిజం సినిమాలో లేదు, నెపోటిజం సినిమాలో లేదు, రివ్యూలో ఉంది. నేను నేను రివ్యూ మా చిన్న రివ్యూ స్టార్ వీడు, అర్థమైందా? చిన్న రివ్యూ స్టార్ వీడు, నెపోటిజం ఇది. చెప్పను, అరే రవితేజ ఫ్యాన్స్ పక్కన పెట్టండి, ఆ ఫ్యాన్లు ఏసీలు గీసీలు అవన్నీ పక్కన పెట్టేస్తే జనరల్ ఆడియన్స్ కూడా నచ్చేటువంటి సినిమా అబ్బా ఇది. ఎక్కడా కూడా అశ్లీలత లేదు, ఎక్కడా కూడా డబల్ మీనింగ్ డైలాగులు లేవు. So each and every scene is good. General audience కూడా నచ్చుతుంది. ఈవెన్ అడిగాను ఇంకా జనరల్ ఆడియన్స్ అంటే మళ్ళీ అది అది కూడా చెప్పాలనా? సరే, ఫ్యామిలీ ఆడియన్స్, పిల్ల పితక ముసలి ముతక అన్ని చూసేటువంటి సినిమా అండి. దయచేసి చూడొచ్చు. కపుల్స్ కూడా చూడొచ్చు, సింగిల్స్ కూడా చూడొచ్చు. అర్థమైందా? రవితేజ గారిలో గన్ బ్లాస్టార్, గన్ హిట్ అని అర్థమైందా? ఇంతవరకు లవ్ హిట్లు ఉన్నాయి కదా, ఈడియట్. ఇక నుంచి ఈడియట్ రవితేజ, ఇట్లు సావడి సుబ్రహ్మణ్యం అది కాదు, ఈగల్ రవితేజ, విధ్వంసం Ravi Teja. Get ready for part two.
అన్న ఈగల్ల మాత్రం ఆ అజయ్ ఘోషల్ది మాత్రమే చాలా బాగుంది. మిగతాదంతా పబ్జి, ఫ్రీ ఫైర్ మొత్తం ఏడబ్ల్యూ స్నైపర్ షాట్లే ఉండేవి, యాక్షన్ సీన్స్ ఇది తప్ప మిగతా అయితే లేదు. కానీ బట్ స్టోరీ లైన్ బాగుంది, స్టోరీ ఎగ్జిక్యూషన్ చేసే విధానం, ఎందుకంటే ఆ స్లో నరేషన్ కొద్దిగా లాగ్ అనిపించింది అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ హాఫ్లో మొత్తం ఎలివేషన్, ఓవర్ ఎలివేషన్స్ అనిపించింది దానివల్ల. కానీ రవితేజ గారి యాక్టింగ్, అజయ్ ఘోషల్ మాత్రము వీళ్ళదే మెయిన్ యాక్టింగ్ పరంగా. కానీ కొద్దిగా స్టోరీ లైన్ మాత్రం ఆ గన్ను ఏంటంటే ప్రతి ఓన్ గన్ వస్తే ఎంత వైలెన్స్ వచ్చి ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఇప్పుడు అమెరికా లాంటిది ఉన్నాయి కదా, దాన్ని ఒక మెసేజ్ రూపంలో లాస్ట్ క్లైమాక్స్లో అనేది చూపిస్తారు. కానీ అది బాగుంది. బట్ ఇంత కొద్దిగా లాగ్గా ఈ ఓవర్ ఎలివేషన్స్ చేయకుండా షార్ట్ కట్లో తీసుకెళ్ళింటే కార్తీక్ ఘట్టమనేని బాగుండేది అనిపించింది. బీజిఎం కొన్ని దాంట్లో ఇరిటేట్ అనిపిస్తుంది అన్న, అంటే నాన్న ఇట్లా అంటున్నాను కాదు, కొన్ని దాంట్లో బాగుంది. బట్ ఓవరాల్ వచ్చేసి పబ్జీ, ఫ్రీ ఫైర్, ఏడబ్ల్యూ షాట్లు, కార్ నైన్టీ ఎయిట్ ఇవే ఉండే యాక్షన్ సీన్స్ బాగుంది.
Part two release part two release చేయాలి తప్పకుండా చెప్తున్నా. వేరే లెవెల్ బ్రో సినిమా అయితే. అండ్ రెండు సాంగ్స్ ఉన్నాయి, బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే లెవెల్. ఇంకోటి రైటర్ డైలాగులు అరాచకం డైలాగులు, అసలు నోటికి కూడా తిరగని డైలాగులు అవి, వేరే లెవెల్ బ్రో. బ్రో డిఫరెంట్ ఉంది మరి, ఏమనుకున్నా పెంచేసినట్లు ఉంటుంది మరి. సరే బ్రో, ఎంత కాదు కానీ పార్ట్ టూ అయితే తప్పకుండా రావాలి. Thank you so much. Cinema blockbuster.
కానీ ఈ సినిమా బ్లాక్ బస్టర్ ఈగలు ఈగలు అంత బాగుంది మూవీ అయితే. కాంబినేషన్ వచ్చేసి నవదీప్ గారు మళ్ళీ రవితేజ గారి మధ్య కాంబినేషన్, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ లాగా ఉంటారు. ఇందులో సపోర్టింగ్ క్యారెక్టర్ చేస్తారు నవదీప్ గారు అయితే. మూవీ అయితే చెప్తున్నా మంచి యాక్షన్ ఉందనా, మంచి కామెడీ ఉంది, హెల్దీ కామెడీ ఉంది. ప్రతి ఒక్క ఫ్యామిలీతో వచ్చి చూసే మూవీ, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మూవీ చూస్తే కనుక ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
సారీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం ఎక్కడ మనకి బోర్ కాదు కదా, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఒక సినిమా ఒక లెవెల్లో ఉంటే దాన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళింది మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అంటే చాలా బాగా కొట్టారు. ఇంకా సాంగ్స్ రెండు ఉంటాయి, ఆ సాంగ్స్ పెద్ద ఇంపాక్ట్ లేకపోయినా బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో మాత్రం ప్రతి ఫ్రేమ్ లో మనం బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎంజాయ్ చేస్తాం. అలాగే అనుపమ పరమేశ్వర్ గారి యాక్టింగ్ కూడా ఆవిడకి రవితేజ గారికి సంబంధం ఉండదు కానీ ఆవిడ క్యారెక్టర్ వరకు ఒక ఇంపార్టెంట్ రోల్ రోల్ ఉంది, ఒక ఇంపార్టెంట్ ఎథిక్స్ ఉన్నాయి అనమాట ఇందులో. ఇంకా సెకండ్ హీరోయిన్ కోసం వస్తే సెకండ్ హీరోయిన్ ఉన్నంతసేపు బాగానే ఉంది కానీ బట్ అంత ఇంపార్టెంట్ గా స్టోరీలో. బట్ రవితేజ గారు వన్ మ్యాన్ షో అనుకోవచ్చు అన్న, ఫుల్ యాక్షన్ మూవీ అంటే కేజీఎఫ్ గుర్తు వస్తుంది మీకు, అంత యాక్షన్ పాటు ఉంది. ఇంకా సెకండ్ హాఫ్ లో మనకి ఆ సలార్ మూవీలో కాతేరమ్మ ఫైట్ లాగా ఒక హై IT action movie ఒకటి ఉంటుంది. అదైతే నిజంగా చెప్తున్నాను next level, next blockbuster అనమాట, గూస్ బంప్స్ అనమాట. చాలా బాగుంటుంది. అంతా గన్నలతోనూ ఒక ఫైట్ అనేది ఉంటుంది. పది నిమిషాలు, నా పది నిమిషాలు మీరు సీట్లోనే కూర్చోవాలి, ఎగిరెగిరి గంతేసేస్తారనమాట. ఇంకా ఫుల్ యాక్షన్ మూవీ అనమాట. ఇంకా అజయ్ ఘోష్ గారి కామెడీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్, చాలా అంటే చాలా బాగుంది కామెడీ. ఆయన వచ్చిన ప్రతి ఫ్రేమ్ ప్రతి సీన్ కూడా చాలా చాలా నవ్వుకుంటాం. సో కొంచెం కొంచెం కామెడీ, ఫుల్ యాక్షన్ మూవీ అన్న. కేజీఎఫ్ మించిపోలే, కేజీఎఫ్ కేజీఎఫ్ మించిపోలే యాక్షన్ పార్ట్ అయితే ఉంది గన్నలతో. సూపర్ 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 అన్న. Thank you.
ఆ రవితేజ గారి యాక్షన్ సీక్వెన్సెస్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఒక స్టోరీ పరంగా వస్తే స్లోగా స్టార్ట్ అవుతుంది స్టోరీ, బట్ వన్స్ హై వెళ్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. రవితేజ పెర్ఫార్మెన్స్ బాగుంది, టాప్ నాచ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, production values production values and screenplay చాలా బాగుంది. అండ్ స్టోరీ వచ్చేస్తే మన కొత్త స్టోరీగా మంచి కోసం జరిగే ఒక అసాసిన్ స్టోరీయే. అండ్ దీనికి పార్ట్ టూ కూడా వస్తుందని చెప్తున్నారు. పార్ట్ టూ కోసం ఇక వెయిటింగ్ చేయొచ్చు. యాక్షన్ సీక్వెన్సెస్ కోసం సినిమా చూడొచ్చు.
లుక్ ఎట్లుందన్న రవితేజ లుక్?
లుక్ డిఫరెంట్గా ఉంది, రొటీన్ గా లేకుండా లుక్ మాత్రం ఈసారి చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేసుకున్నారు రవితేజ. నాకు చాలా బాగుంది సినిమా అయితే మాత్రం. ఒక టాప్ నాచ్ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే ఉన్నాయి. ఆ రవితేజ గారు తన ఎనర్జీని మొత్తం యాక్షన్ సీక్వెన్సెస్ లో పెట్టేశారు గల్లు వాడడంలో. అండ్ స్టా సినిమా అనేది చాలా స్లోగా స్టార్ట్ అవుతూ వన్స్ అది పుంజుకున్న తర్వాత మాత్రం సినిమా నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఆ రవితేజ గారి క్యారెక్టరైజేషన్, ఒక John Wick type of action scenes ఉంటాయి మనకి. ఆయన లుక్ ఒకటి డిఫరెంట్ గా మాడ్యూల్ చేసుకున్నారు. అండ్ పాజిటివ్స్ వస్తే top notch action sequences, background music, production values చాలా రిచ్ గా తీశారు మూవీని. ఏ ఎగ్జాక్ట్లీ ఏంటంటే స్టోరీ అనేది పెద్దగా కొద్దిగా కొత్తగా ఏం లేదు. ఓ అనేక స్టోరీలు తీస్తారు, ఇందులో కూడా కొత్త స్టోరీ ఏం లేదు. బట్ ఏంటంటే యాక్షన్ మూవీస్ గా చూడాలి. ఇది ఒక యాక్షన్ స్టోరీ మూవీ కానీ యాక్షన్ మూవీగా చూస్తే నచ్చుతుంది. ఇందులో కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఉంది కానీ బట్ ఆ మెసేజ్ ఓరియంటెడ్ కూడా యాక్షన్స్ ముందుకు వస్తాయి. సో ఓవరాల్ గా చాలా ఒక పబ్జీ లైవ్ ఎలా చూస్తారో ఉందో చూపించారు కొన్ని సీన్స్ అయితే. అండ్ రవితేజ పెర్ఫార్మెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది మూవీకి అయితే. నేను త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తా ఫైవ్కి.
Thank you.